Claaps Media యాజమాన్యం వారికి ప్రత్యక్షంగా ఈ రోజున మన కేశవరాజుకుంట గ్రామానికి నాటకాలు కవరేజ్ నిమిత్తం వచ్చినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ ప్రశంస నటుడు సుబ్బిశెట్టి ఫేమ్ అయినటువంటి అద్దంకి నూకతోటి జయబాబు గారి శ్రీమతి కీర్తిశేషులు నూకతోటి యేసు దయామణి గారి మూడో వర్ధంతి సందర్భంగా రెండు నాటకాలు ఏర్పాటు చేశారు. ఒకటి సత్య హరిశ్చంద్రయం, రెండోది రాజనర్తకి. ఈ సందర్భంగా చాలామంది ప్రజలు వచ్చారు ప్రత్యక్షంగా. ఈరోజు నేను కూడా జబర్దస్త్ ద్వారా మీ అందరికీ పరిచయం అయ్యి మీ అందరి ఆశీస్సులు పొంది నేను వచ్చాను. ముఖ్యంగా మీరు ఈ Claaps Media యొక్క ఛానల్ మీరు అందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు అప్డేట్గా వస్తాయి. ఇక Claaps Media విషయం గురించి చెప్పాలంటే సాంప్రదాయ కళలు, జానపద కళలు, మన ప్రాచీన కళలు ఏవైతే ఉన్నాయో అంతరించిపోతున్నటువంటి ఆ కళలు మరుగుపడకుండా ప్రజలందరికీ అప్డేట్ ఇస్తూ నిరంతరం కళాకారుల పక్షాన భాగస్వాములే పనిచేస్తున్నటువంటి రెస్పెక్టెడ్ Claaps Media వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ ఛానల్ మీరందరూ మమ్మల్ని ఎంత బాగా అభిమానిస్తారో ఆదరిస్తారో ఈ Claaps Media ఛానల్ని కూడా మీరు ఆదరించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. భవదీయుడు సదా మీ ఆశీస్సు కోరుకుని అప్పారావు జబర్దస్త్.
ఏమనుచున్నావు మహాత్మ? నీ కంఠము కత్తిరించుచున్నాను, నీ కంఠము కత్తిరించుచున్నాను, అసత్య మాటలనే మానసం గొప్పదయ్యా. అలాగైనా నీ నాలో నేనంత వచించదా? శ్రద్ధగా ఆలకింపుడయ్యా రాజా. అయ్యా, పుట్టిన నాటి నుండి ఎలుగుంటి ఎరుంగవని మహాత్మ, పుట్టిన నాటి నుండి ఎలుగుంటి ఎరుంగవని నేనిరుంగుదు. ఎప్పట్టున గూడు లేని దుర్వస్థల ఉంటివిక.
ఏమనయ్యా?
నే ఒక్కడిగాను.
ఏమనయ్యా?
ఏమనియా? అసత్యమున తప్పితి వద్దు.
అయ్యా
నక్షత్రేశ్వర, ఏమని మాట్లాడుతున్నావు అయ్యా?
చూప చూప ఏమి పుట్టిన నాటి నుండి వంటి ఎరుగవని నేనుదు. ఆ
నక్షత్రేశ్వర, మీ వంటి మధుకుమారులు చెప్పవలసిన నీతులు కాదు, మీ వంటి మధుకుమారులు చెప్పవలసిన నీతులు కావు.
నా వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు ఏకావత లేవే.
అయ్యా నక్షత్రేశ్వర, ఓర్చుకొనుము నాయన.
అమ్మ చంద్రమతి, అమ్మ చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్టు దొరికినావు తల్లి. మీ పచ్చల కుంభలచే కనులను మీ బాగుగై ఉండగా నేనేమో హితముల కేతుడే. మీ నీ తల్లి నీదకైనను నా గౌరవాన్ని పోలేమి మీకేలేమి నాకా.
అయ్యా ఓర్చుకొనుము నాయన.
సుజ్ఞానము తపము తపము తదనుష్ఠానము చూపుమా. హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచించనయ్యా, నీ పెద్దరికం ఆలోచించనయ్యా, నీ పెద్దరికం ఆలోచించను. మా సొమ్ము దొంగలించబడినయ్యా.
దేవి, ఈ రుణబాధ కడుపునకు ఘోరము కదా చూడు. సరివారి పాటు పిమ్మట మన చాంచల్య రోగంబు అనంతరము అనంతరము ఆహారమునందనిన్నము అడు మీద దేహజాడ్యము అటను అటను మరణములే జనంబు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటిలో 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 ఇప్రాణి రుణభ్యదన కంటే దుస్సహం దేవి. దేవి, మందభాగ్యుండనైనా నేను ఇప్పుడు ఏమి చేయుదును? రాయపాటి అంజయ్య గారు మమ్మల్ని మా కళాకారుల్ని అభినందిస్తూ వంద రూపాయలు ఇచ్చినారు. వారిని వారి కుటుంబాన్ని మరియు ఇక్కడికి వచ్చిన వారు అందరినీ ఆ దేవదేవుడు కాపాడాలని కోరుకుంటున్నాం. మేదరమెట్ల జ్యోతి ఆంజనేయులు గారి కుమారులు జ్యోతి రమేష్ గారు మమ్మల్ని మా కళాకారులు. దేవి, మందభాగ్యుడనైనా నేను ఇప్పుడు ఏమి చేయుదును? నిర్విశేషముగా ఆ మునినాము తీర్చి వేసుకొని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి, నాకు లేకపోయే కదా.
స్వామి, మీరిప్పటిన ధైర్యము వహించి మీరిప్పటిన ధైర్యము వహించి నా మనవి యొక్కింత ఆలకింపుడు స్వామి, ఆలకింపుడు. కాలగతి కాలగతి సర్వ సంపద కోల్పోవా. మిగులు సిరి మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే. కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి. బానిసగా
అంతటి రాజశత్రునకు ఆత్మయమై భగవంత కంత శోభితారుని శిశుపాలుని ఇల్లు చొచ్చి భగవంత నిన్ను ఒక్కడికి ఒక్కడికి బానిసగా తెగలమ్ముకుందునా.
ప్రాణేశ్వర,
జీవితేశ్వరి,
నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకై నచ్చిన నీచ కృత్యములు, సత్య ప్రతిష్టకై నచ్చిన నీచ కృత్యములు సగౌరవములగును స్వామి. నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింప.
జీవితేశ్వరి, సుగుణ సుమారుని కఠిన కర్మలకు నేను ఎంత కొంచాలను దేవి, ఎంత కొంచాలను. హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయుము. హృదయము నా హృదయములో ఎత్తు సిగ్గులను వదలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంత కాంత విశ్రాంతి యశో విశాలుగా త్రిశింకు నృపాలుడు విల్లు దొచ్చి.
భాస్వంతముల ప్రసిద్ధి కొస వన్నె గతించిన జోకునాట నా హృదయమున ఎత్తు సిగ్గులను వదలివేసి నిన్ను నిన్ను అమ్ముకోదలచినాడ వాడవాడలా.